ప్రపంచంలోనే ప్రపంచ వింతలు 7, ఎనిమిదో వింతగా భావించేది నయాగరా జలపాతం. ఈ నయాగరా జలపాతము ఇంచుమించుగా 2590 అడుగులు ఎత్తు ఉంటుంది. అంత ఎత్తులోంచి వాటర్ పడుతూ ఉంటుంది. అది రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ప్రాంతం. ఈ పక్కన కెనడా, ఈ పక్కన అమెరికా. ఈ రెండు దేశాలకి సంబంధించినటువంటి ఒక శ్రేష్టమైన జలపాతము ఈ నయాగర జలపాతం. ప్రపంచంలో నేటి వరకు కూడా అనేక మంది పర్యాటకులు ఈ జలపాతాన్ని చూడడానికి తండోపతండాలుగా అనేక లక్షల మంది వస్తూ ఉంటారంటే. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటని చూస్తే, ఈ యొక్క జలపాతంలో ఉన్నటువంటి మంచు గడ్డలు ఆవిరయ్యి చిన్న చిన్న మంచు బిందువుల్లా మారితే, సూర్యకిరణాలన్నీ కూడా ఆ మంచు బందు మీద పడితే అదంతా కూడా ఎలా కనపడుతుంది? ఎప్పుడు కూడా ఇంద్రధనుస్సు కనపడుతుంది అంటే ఇంద్రధనుస్సు అనేక 7 రంగులు కలిగినటువంటి ఆ ఇంద్రధనుస్సు కనపడతా ఉంటుందంట. ఇంత ప్రత్యేకమైనటువంటి విలువైనది ఈ నయాగరా జలపాతం. ఈ నయాగరా జలపాతం మీద ఇంచుమించు 11,000 అడుగులు అవతల నుంచి యువతలకి 2 ఇంచులు ఉన్నటువంటి ఒక తాడును కట్టి ఈ చార్లెస్ బ్లోడిన్ అనే వ్యక్తి ప్రపంచంలో అనేక మంది చూస్తూ ఉండగా సెప్టెంబర్ 14వ తారీఖున అవతల నుంచి యువతలకి నడుచుకుంటూ వస్తున్నాడండి. అది చూడడానికి అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చి చప్పట్లు కొడతా ఉన్నారు. అందరినీ కూడా పిలిచి, మీరు నమ్ముతున్నారు కదా, మీరందరూ కూడా నేను అవతల నుంచి యువతల వరకు ప్రయాణం చేశానని, ఈ తాడు మీద ధైర్యంగా నడవగలిగానని మీరందరూ చూశారు కదా, చూసాం. అందరూ కూడా చప్పట్లు కొట్టారు, అందరూ చప్పట్లు కొట్టారు. మరల యువతల నుంచి అవతలకి వెళ్ళాడు, అవతల నుంచి యువతలకు వచ్చాడు. ఇంచుమించుగా 3 సార్లు తిరిగాడు. నేను అవతల నుంచి యువతలకి వెళ్ళడం మీరు నమ్ముతున్నారు కదా, అక్కడ అవతల నుంచి యువతలకు రావడం మీరు నమ్ముతున్నారు కదా. అయితే ఒక ప్రశ్న, మీలో ఎవడికైతే నా మీద నమ్మకం ఉంటుందో వాడు వచ్చి నా మెల మీద కూర్చోనండి, నేను క్షేమంగా భద్రంగా యువతల నుంచి అవతలకి తీసుకెళ్ళి మరలా అవతల నుంచి యువతలకి తీసుకొస్తాను అని చెప్పాడు. ఒక్కడు కూడా రావట్లేదు. ఈరోజు మన విశ్వాసం కూడా అలాగే ఉంది. దేవుని యొక్క గొప్పతనం గురించి, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాల గురించి అనేక మంది వివరిస్తూ ఉంటుంటే మనం కూడా పత్తాసు పాడతాం, నిజమే దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు, మా పితరులు కూడా దేవుని నమ్ముకున్నారు, మేము చిన్నప్పుడు సండే స్కూల్కి వెళ్ళేవాళ్ళు అని చెప్పి ఈ రకంగా మాట్లాడతారు. కానీ విశ్వాసము క్రియలకు వెళ్ళినట్టు విశ్వాసముగా వచ్చి ఆ చార్లెస్ బ్లోడిన్ అనే వ్యక్తి నా మీద కూర్చోండి, మిమ్మల్ని క్షేమంగా తీసుకెళ్తానని చెప్తే ఒక్కడు కూడా రాలేదండి, ఒక్కడు కూడా రాలేదు. ఎందుకో తెలుసా? భయం. ఏంటండి భయం? చూడ్డానికి బాగుంటుంది కానీ విశ్వాసం క్రియలు చేయడానికి మాత్రం మనము ముందుకు రాలేం. అప్పుడు ఒక వ్యక్తి త్వర త్వరగా త్వర త్వరగా వచ్చి ఆయన యొక్క మెడ మీద కూర్చున్నప్పుడు ఈ చార్లెస్ బ్లోడిన్ అని ఆయన అవతలకి తీసుకెళ్ళి యువతలకి తీసుకొచ్చాడు. మళ్ళీ అవతల నుంచి మళ్ళా యువతలకి క్షేమంగా తీసుకొచ్చాడు. అప్పుడు ఇంటర్వ్యూ చేసి చాలామంది అడిగారు, 19వ శతాబ్దంలో చాలామంది అడిగారు, నువ్వింత ధైర్యంగా ఎలాగ వెళ్ళగలిగావు ఆయన మీద అని అంటే ఆయన అన్నాడు, నాకు ఆయన మీద సంపూర్ణ విశ్వాసం ఉంది, ఆయన పొరపాట్లో కూడా పడవేయడని చెప్పి నేను క్రియల ద్వారా నిరూపించాలని చెప్పి నేను సంపూర్ణంగా ఆయన మీద నమ్మకం కలిగి ఉన్నాను. పొరపాటున కూడా నన్ను పడేయడు, క్షేమంగా తీసుకెళ్తాడు, క్షేమంగా తీసుకొస్తాడు. నాకు ఆ లోతు ఇంచుమించుగా 170 అడుగుల లోతున్నటువంటి ప్రాంతమైన నాకు అవసరం లేదు, ఎందుకంటే నేను ఎవరి మీద కూర్చున్నానో అతని మీద నాకు నమ్మకం ఉంది. ఈ రోజు నువ్వెవరు నమ్ముకున్నావో ఆ కృపగల దేవుని మీద నువ్వు సంపూర్ణ నమ్మకం కలిగి ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి